చదువు. ఏ పురుషుడు ఇంట్లో సోమరిపోతుడుగా ఉండకూడదు, ఏ తల్లి సోమరిపోతుదానిగా ఉండకూడదు. ప్రతి తల్లి బాధ్యత, ప్రతి తండ్రి బాధ్యత తన పిల్లలకు ఆస్తిని సమకూర్చి పెట్టాలి. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాకపోతే ప్రైజ్ గాడ్, సరైన ఉద్యోగం లేకపోతే ప్రైజ్ గాడ్, సరైన ఆర్థిక వనరు లేకపోతే it's okay. నీ సోమరితనం వల్ల, నేను అనే మాట, నీ లేజినెస్ వల్ల, నీ కష్టపడని తత్వాన్ని బట్టి, నీ తిండిపోతానం, తిరుగుబోతానం, తాగుబోతానం, అక్రమ సంబంధాలు బ్రతికే నీ జీవితాన్ని బట్టి నీ పిల్లలను దరిద్రులుగా మిగల్చకు. బాధ్యత రాహిత్యమైన జీవితాన్ని బట్టి తమ్ముళ్ళరా, నేను చెప్పే మాటలు కఠినంగా ఉంటున్నాయా? మిమ్మల్ని దిద్దుబాటు చేసే మాటలు, మీ కుటుంబాలు కట్టే మాటలు. నీ పిల్లల్ని దరిద్రులుగా మిగల్చ పొర్రపాటున కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత రాహిత్యాన్ని బట్టి, కష్టపడని తత్వాన్ని బట్టి, సోమరిపోతనాన్ని బట్టి, తాగుబోతనం, తిరుగుబోతనాన్ని బట్టి పిల్లలకు అప్పులు మిగులుస్తారు. వీళ్ళ బుద్ధిహీనత పిల్లలు అప్పులు పాలైపోవటానికి కారణమవుతుంది. తల్లిదండ్రులరా, ఒకవేళ చిన్న ఉద్యోగం, కుటుంబాన్ని పోషించడం భారం అవుతుంది, కష్టమైన, ఎంత కష్టపడినా కుటుంబాన్ని పోషించడం భారమైంది, it's okay. కానీ నేను చెప్పే మాటలు విన్నారు కదా, వాటి వలన నీ పిల్లలను దరిద్రులను చేయకు, నీ పిల్లలను అప్పుల పాలు చేయకు. అన్నా, పిల్లలకు ఆస్తి సమకూర్చి పెట్టాలా? వాక్యం దాన్ని అంగీకరిస్తుందా? ఇప్పుడు విన్నారు కదా. ఇంకో మాట కూడా మీకు చెప్తాను చూడండి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం చూడండి. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనం. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు వంచబడును. ఏమని రాస్తుంది చెప్పండి? ఏమని రాస్తుంది? మంచివాడు తన పిల్లలకే కాదట, విన్నారా? తన పిల్లల పిల్లలకు ఆస్తిని సమకూరుస్తాడట. తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తాడట. ఇది జెర్మియాను రాసిన మాట, బైబిల్ చెప్తున్న మాట. కొంతమంది సోమరిపోతోళ్ళు, వాళ్ళకు ఒక వాక్యం ఉంది, రేపటిని గూర్చి చింతించొద్దని దేవుడు అన్నాడు కదన్నా, భూమి మీద మీరు ధనం సమకూర్చుకోవద్దని దేవుడు అన్నాడు కదన్నా. ఆకాశ పక్షి, ఈ సోమరిపోతు బ్యాచ్లకి దొరికే వాక్యాలు ఇవే.
ఒళ్ళుంచి కష్టపడి పనిచేయటం చేతగాని వ్యక్తులకు వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఉండే మాటలు. అదే కదా కొరింథీ పత్రికలో, అది కొత్త నిబంధన కదా. పౌలు గారు ఏమన్నారు? ఎందుకు వాటి గురించి అంత ఎక్కువ చెప్పలేదంటే ఇవి మూలపాఠాలు, ఇవి మూలపాఠాలు. ఈ భక్తుడు మాట్లాడుతున్న మాట, మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికి కర్తలుగా చేస్తాడు, పాపాత్ముడు ఒట్టి చేతులతో బ్రతుకుతాడట. విన్నారా? అవును, తాగుబోతుడు పిల్లలకు ఒట్టి చేతులు చూపించకపోతే ఏం చూపిస్తాడు? అక్రమ సంబంధాల్లో బ్రతికే తండ్రి పిల్లలకు ఒట్టి చేతులు చూపించకపోతే ఇంకేం చూపిస్తాడు? బాధ్యతారాహిత్యంగా బ్రతికే తల్లిదండ్రులు పిల్లలకు ఒట్టి చేతులు చూపించకపోతే ఏం చూపిస్తారు? నా ప్రభు పిల్లలరా, మీకు ఆరోగ్యం బాగోకపోతే కృంగిపోవద్దు. మీరు కష్టపడి సంపాదించిన పిల్లలకి ఏమి మిగల్చకపోతే కృంగిపోవద్దు. బాధ్యతారాహిత్యాన్ని బట్టి మీలో ఎవరైనా ఉంటే ఒకసారి మీరు ఆలోచించండి. తల్లిదండ్రులారా, ఈ పొరపాటున మీ జీవితాల్లో చేయకుండా జాగ్రత్త పడుదురుగాక. మరో దివ్యమైన మాట, పిల్లలకు అబ్రహాము ఆస్తిని సంపాదించి ఆస్తిని పంచిపెట్టాడు కదా, ఆస్తిని సమంగా పంచిపెట్టాడు. ఈ భౌతిక సంబంధమైన ఆస్తిని పంచిపెట్టడమే కాదు, తుప్పు పట్టిపోయే వెండి బంగారాలను సంపాదించి పెట్టడమే కాదు, వాటికి మించి ఆత్మ సంబంధమైన ఆస్తిని తన పిల్లల పిల్లలకు ఇచ్చాడు. విన్నారా? ఆ భక్తి స్వాస్థ్యాన్ని తన పిల్లల పిల్లలకు ఇచ్చాడు. అబ్రహాము కుటుంబాన్ని గూర్చి లేఖనాల్లో మనం చూస్తే హెబ్రీ గ్రంథంలో చూస్తాం కదా, అబ్రహాము విశ్వాసమును బట్టి మెసొపొతామియాను విడిచి కనాను దేశానికి వచ్చాడు. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి అని హెబ్రీ గ్రంథం 11వ అధ్యాయంలో చూస్తాం. ఇస్సాకును గూర్చి కూడా మాట్లాడేటప్పుడు ఇస్సాకు విశ్వాసమును బట్టి, యాకోబును గూర్చి మాట్లాడేటప్పుడు యాకోబు విశ్వాసమును బట్టి, యోసేపును గూర్చి మాట్లాడేటప్పుడు యోసేపు విశ్వాసమును బట్టి అవసాన కాలమందు. అబ్రహాము కుమారుడు ఎస్ విశ్వాస వీరుడు, అబ్రహాము మనమడు విశ్వాస వీరుడు, అబ్రహాము ముని మనమడు విశ్వాస వీరుడు. అబ్రహాము తన ఆస్తినే కాదు, తన భక్తి స్వాస్థ్యాన్ని కూడా తన పిల్లలకిచ్చాడు. విన్నారా?
తన భక్తి స్వాస్థ్యాన్ని కూడా తానెంత ప్రార్థనాపరుడో, దేవునంటే తనకెంత పిచ్చి ప్రేమో, దేవుని కొరకు ఎట్లా దాసుడిగా తను బ్రతికేవాడో ఆ భక్తి బీజాన్ని తన పిల్లల పిల్లల్లో నాటాడు. అదే మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికి కర్తలుగా చేస్తాడు. ఏ ఆస్తికి? తుప్పు పట్టిపోయే డబ్బుకే కాదు, దానికి చేయాలి. దానికంటే విశేషంగా నీ కుటుంబంలో నుండి విశ్వాస వారసత్వం బయలుదేరాలి, ప్రార్థనా వారసులు బయలుదేరాలి, పరిశుద్ధతకు వారసులు బయలుదేరాలి, నీతియుక్తమైన జీవితానికి వారసులు బయలుదేరాలి. తాగుబోతులు కాదు బయలుదేరాల్సింది, తిరుగుబోతులు కాదు బయలుదేరాల్సింది. కనీసం ఒక 10 నిమిషాలైనా మోకరించి ప్రార్థన చేయలేని భక్తిహీనపు సంతతి కాదు బయలుదేరాల్సింది. అబ్రహాము కుటుంబం గురించి చెప్తాను. అబ్రహామును భక్తులు మ్యాన్ ఆఫ్ ఆల్టర్ అని పిలుస్తారు. అంటే ఎక్కువ బలిపీఠాలు కట్టినవాడు. విన్నారా? Man of altar. విచిత్రం, అబ్రహాము బలిపీఠాలు కడితే అబ్రహాము కడుపున పుట్టిన ఇస్సాకు ఆ బలిపీఠం మీద బలి పశువుగా మార్చబడటానికి సిద్ధపడ్డాడు. బలిపీఠం కట్టడం గొప్ప విషయమా? బలి అవటం గొప్ప విషయమా చెప్పండి? అబ్రహాము స్థాయి కంటే ఇస్సాకు స్థాయి పెరిగింది. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. తల్లిదండ్రులారా, మీ మీద ఉన్న భక్తి స్థాయి కంటే మించిన భక్తి స్థాయి మీ పిల్లల తలల మీద దేవుడు కుమరించునుగాక. అబ్రహాము జీవితంలో కొన్ని పొరపాట్లు చేశాడు. అబ్రహాముకు ముగ్గురు భార్యలు, భార్య, ఇద్దరు ఉపపత్నీలు, హాగరు, కెతూరా. ఇస్సాకు దగ్గరికి వచ్చేసరికి ఏకపత్ని వ్రతుడు. వాహ్, what is standard. మా నాన్న 3, నేను 6 అని అల్లా. మా నాన్న 3 అయితే నేను ఎందుకు తగ్గాలా, నేను కూడా 3. సరే కొంచెం తగ్గుదాం, 2 ఆగొచ్చుగా, చేయొచ్చుగా. అద్భుతం. ఏకపత్ని వ్రతుడుగా తాను బ్రతికినట్లుగా లేక, అంటే తండ్రి భక్తి స్టాండర్డ్ కంటే ఇంకా మించిన స్టాండర్డ్ కదా యాకోబు భక్తి స్టాండర్డ్. వినండి, ఇస్సాకేమో బలిపీఠం కడితే, యాకోబు అయితే అబ్రహాము బలిపీఠం కడితే ఇస్సాకు బలిపీఠం మీద బలి అవటానికి సిద్ధపడితే యాకోబు ఏం చేశాడో తెలుసా? ఏకంగా యెహోవాకే మందిరాన్ని కడతానన్నాడు. ఆయన బలిపీఠం కడితే ఈయన ఏకంగా మందిరం కడతానన్నాడు. యాకోబు గర్భాన పుట్టిన యోసేపు ఉన్నాడే, పవిత్రతకు నిలువుటద్దంగా తాను బ్రతికాడు.
ఈ కుటుంబాలు ఏంటో తెలుసా? భక్తి వారసత్వాన్ని పిల్లల పిల్లలకు అందించిన కుటుంబాలు. అందుకనే బైబిల్లో నోవాహు కుటుంబాన్ని గురించి చక్కటి మాట రాసి ఉంటుంది. 6వ అధ్యాయం 9వ వచనం చూడండి ఒకసారి. 6వ అధ్యాయం 9వ వచనం. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడునై ఉండెను. విన్నారా? నోవాహు నీతిపరుడును తన తరముల్లో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆమేన్. విన్నారు ఈ విచిత్రమైన మాట? అనయ్య ఇందులో విచిత్రమేముంది అని అంటావా? నోవాహు వంశావళి ఇది. నోవాహు వంశావళి అని దేన్ని అంటారు? వాళ్ళ తాత ఫలానా, వాళ్ళ నాన్న ఫలానా, ఆయన ఫలానా, వాళ్ళ మనవడు ఫలానా, కొడుకు ఫలానా, ముని మనవడు ఫలానా, ఇది కదా వంశావళి. కానీ ఇక్కడ వాడుతున్న పదం ఏంటో తెలుసా? నోవాహు వంశావళి ఇది. నోవాహు నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో కూడా నడిచినవాడు. అంటే దీని అర్థం ఏంటి? నోవాహు వంశంలో నుండి నీతిపరులు పుట్టుకొచ్చారు. నోవాహు వంశంలో నుండి నిందారహితులు పుట్టుకొచ్చారు. నోవాహు వంశంలో నుండి దేవునితో కూడా నడిచిన సంతతి పుట్టుకొచ్చారు. వా! ఆ నోవాహు సంతతిలో నుంచి పుట్టుకొచ్చిన వాడే అబ్రహాం. ఆ నోవాహు సంతతిలో నుంచి పుట్టుకొచ్చిన వాడే దైవజనుడైన మోషే. నోవాహు సంతతిలో నుంచి పుట్టుకొచ్చిన వాడే మహారాజు అయిన దావీదు. ఆ నోవాహు సంతతిలో నుంచి పుట్టుకొచ్చిన వాడే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. తల్లిదండ్రులారా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యునిగా, మీకంటే చిన్నోడినైతే మీ కొడుకుగా, మీ తమ్ముడుగా నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మన కుటుంబాల్లో నుంచి తాగుబోతులు రాకూడదు, తిరుగుబోతులు రాకూడదు. చిన్న వయసులో అక్రమ సంబంధాలకు వెళ్ళి గర్భవతులై ఎబార్షన్స్ చేయించుకున్న భ్రష్ట సంతతిగా మన పిల్లలు ఉండకూడదు. సినిమాల చుట్టూతో తిరిగేవారిగా, జులాయి వారిగా, పోకిరి చేష్టలు చేస్తే పోకిరి తరంగా మన యవ్వన బిడ్డలు ఉండకూడదు. నోవాహు వంశావళి ఇది అని వ్రాయబడినట్లుగా నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. నీ కుటుంబాన్ని గురించి మాట్లాడేటప్పుడు ఆ ఇంట్లో నుండి నీతిమంతులు పుట్టుకొచ్చారా, నిందారహితులు పుట్టుకొచ్చారా, దేవుని చేతిలో చెయ్యేసి దేవునితో కూడా నడిచిన వారు పుట్టుకొచ్చారా అని ప్రపంచం మాట్లాడుకున్నట్లుగా, ప్రపంచం ఏమైనా సరే, ప్రపంచం ఏమన్నా సరే, ఏ దేవుని నమ్మావో ఆ దేవుని ఎదుట నీవు నేను నిలవబడినప్పుడు ఈ మాట నిన్ను గూర్చి, నన్ను గూర్చి, భూమి మీద బ్రతుకుతున్న ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని గూర్చి దేవుడి మాట మాట్లాడును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. 3 విషయాలు విన్నాం. నంబర్ 1, న్యాయబద్ధంగా ఆస్తిని సమకూర్చ పంచిపెట్టండి. నెంబర్ 2, మీరు సజీవంగా ఉన్న దినాల్లోనే ఎవరి భాగం వాళ్ళకి ఇవ్వండి, మీ భాగం మీరు ఉంచుకోండి, దేవుని భాగం దేవునికి ఇవ్వండి. మూడవది, తుప్పు పట్టే వెండి బంగారాలు కాదు, భక్తి ఆస్తిని పిల్లల పిల్లలకి ఇవ్వండి. అలాంటి అబ్రహాము సంతానంగా, అబ్రహాము లాంటి తల్లిదండ్రులుగా భూమి మీద బ్రతుకుతున్న ప్రతి కుటుంబాన్ని నా దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, అందరూ కళ్ళు మూసుకోనండి. సర్వశక్తి గల తండ్రి, మాతో మీరు మాట్లాడిన దివ్యమైన మీ మాటలకై స్తోత్రాలు. మేము ఎలా పిల్లలను పెంచాలో, ఎలా కుటుంబాలను కట్టుకోవాలో ఓ దివ్యమైన రీతిలో మాతో మీరు మాట్లాడారయ్యా. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి తల్లి తండ్రి, ప్రతి యవ్వన బిడ్డ అబ్రహాము కంటే శ్రేష్ఠులుగా మారాలి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపుల కంటే శ్రేష్ఠులుగా మారాలి. మా కుటుంబాలు నోవాహు కుటుంబాల్లాగా, నోవాహు వంశావళిలాగా తీర్చిదిద్దబడాలి. ఎందరైతే ఆశతో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఈ మాట మీరు స్థిరపరచుదురుగాక. ఏసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.